మనల్ని మనమే తిట్టుకునే కొన్ని సందర్భాలు వస్తాయి. ఉదాహరణకు ఎటైనా ఊరు వెళ్ళాలనుకోండి, మన మొబైల్లో ఇరవై శాతం ఛార్జింగ్ మాత్రమే ఉంటుంది. సరే, పనంతా పూర్తయ్యేసరికి ఛార్జింగ్ అవుతుంది కదా అని ప్లగ్ పెట్టి వెళ్ళి మన పని పూర్తి చేసుకొని మళ్ళీ వచ్చి చూసేసరికి ఇరవై శాతం ఉన్న ఛార్జింగు పద్దెనిమిది శాతానికి పడిపోతుంది. ఇదేంట్రా బాబు అని చూస్తే మనం ప్లగ్ పెట్టాం కానీ స్విచ్ వేయడం మర్చిపోతాం. ఏటీఎం కార్డు లైన్లో డబ్బులు తీసుకుందామని నిలబడతాం. మిషన్ దాకా వెళ్ళి మనం పర్సు కోసం జేబులో చేయి పెట్టుకుంటాం. అప్పుడు విషయం తెలుస్తుంది, పర్సు కలిగిన పాయింటును కాకుండా వేరే ప్యాంటు వేసుకొచ్చామని. పది అంతస్తుల బిల్డింగ్ పైన మనం ఉన్నప్పుడు లిఫ్ట్ చెడిపోయినప్పుడు మెట్ల మీదుగా వెళ్ళి లాక్ ఓపెన్ చేద్దామనుకున్నప్పుడు కీ క్రింద బైకులోనే మర్చొచ్చామనే విషయం తెలిసినప్పుడు, ఎటైనా వారం రోజులు టూరు వెళ్తూ ఉన్నప్పుడు కరెంట్ గనక పోతే మనం వచ్చే వరకు ఫ్యాన్లు, లైట్లు, టీవీ అన్నీ ఆన్లో ఉన్నప్పుడు మనల్ని మనమే తిట్టుకోవాలనిపిస్తుంది.